ఏమ్రా ఎప్పుడు పోనేనారా? చదువు లేదా ఇక?
ఎండాకాలం సెలవులేనా, ఇంకా చదువు డాడీ?
ఒకటో తరగతి ఫెయిల్ అయినవరా నువ్వు, నీకు చదువు చక్కగా వస్తలేదు. నడు చదువుకోబా.
డాడీ నేను చదవ డాడీ, ఊకుకి నన్ను నొర్రియకు.
గింతలేవు ఒరియకని మాట్లాడుతున్నావురా, చదువుకోమంటే చదువుకోవాలరా, చదువుకుంటే బాగుపడతావు.
నువ్వు కూడా చదువుకున్నావు కదా డాడీ, నువ్వు చదువుకుని ఏం బాగుపడ్డావు?
నువ్వు బాగా మాటలు నేర్చినవురా. సరే కానీ ఈ బ్రష్ కడకరా పన్నాడు.
నేను కట్టుకురాను డాడీ, నువ్వే కట్టుకొచ్చుకోపో.
ఏమ్రా పని చెప్తే మళ్ళీ పడుతున్నావు, ఎట్లా అనిపిస్తుందిరా నీకు?
ఓల్ పని ఆలే వేసుకోవాలి డాడీ, గా బ్రష్ కూడా నేనే కట్టుకురావాలా?
బ్రష్ కడుక్కో సోపు అని గుంజుకోవాలరా.
ఓల్ మీద తీసినావు డాడీ, నీ ఫోన్ నువ్వు తీసుకో.
అరే ఇట్లా కాదురా, నా బ్రష్ కడుక్కోస్తావా లాలిపాప్ గుంజుకో అన్నా.
ఎందుకు గుంజుకుంటావు డాడీ? అయినా నేను యాంగిల్ చేసింది.
నీకు గిట్లా కాదురా. అయినా ఎంగిలైతే ఏమవుతుందిరా, నువ్వు నా కొడుకువే కదరా.
నారాయణ పాప నాకు ఇచ్చేయి.
నీ గాడిద ముఖంలో చెప్పు, ఇంకా పోరని ఎందుకు ఏడిపిస్తున్నావు?
మమ్మీ డాడీ నా లాలిపాప్.
కొంచెమన్నా సిగ్గున్నదా నీకు? ఇంకా పోరని దగ్గర లాల్పాప్ తీసుకొని తింటాను, మనిషివేనా ఇంకా మళ్ళీ అనుకుంటున్నావు ఏంది నువ్వు?
ఏందే నువ్వు నన్ను తిడుతున్నావు ఏం తెలుసుకోకుండా? వాడు పని చెప్తే తింటుండా?
అసలు ముందుగా నీకు సాధనవుతుందా పని? అసలు వానికేం పని చెప్పినో వాడేం పనిలే.
మమ్మీ డాడీ ఆయన బ్రష్ కట్టుకురామన్నాడు, ఆయనకు సాధిన ఆయన బ్రష్ నేను ఎందుకు కట్టుకురావాలా?
కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఉందా నీకు? నీ బ్రష్ నీకు గడుకు నీకు శాతనైతలేదు, ఇంకా పోరంతో గడిగిపిస్తావా? వాడు గడకరానందుకు లాల్పాప్ గుంజుకొని తింటున్నావు. ఫూ, కొంచెమన్నా సిగ్గుశరం ఉండాలి. నీ పని శతకాని ముఖంలో చెప్పు. ఆహా, గిట్లున్నావు అయితే నువ్వు. నడు, ఎర్ర టెండలా కరువు పని చేపిస్తే గప్పుడు అంగుతుంది నీ పానం.
కరువు పనికా? నేను రాను, నాకు శాతనైతే లేదు.
పని అంటే నీకు శాత కాదు. పోరాలు నేర్పించుడు, తీట పనులు చేసుడు, చెడగొట్టే పనులు చేసుడు అయితే శాతనవుతుంది మంచిగా.
నాకు శాతనైతే లేదు, నేను ఏ పని చెయ్య.
పని చేయకపోతే ఎవరు సాధాలి నిన్ను? నువ్వు ఎట్లా కరువు పనికి రావో నేను కూడా చూస్తుంది. ఏయ్ నువ్వు ఏడవకరా, నీకు అల్ప కొనితుంది.
ఓ పోడా, నీకు మళ్ళీ ఏం రోగం పట్టిందిరా? ఎందుకు పడుతున్నావు అట్లా? బట్టలన్నీ ఖరాబ్ అవుతాయిరా, లేవరా. ఓ ముండ కొడుకా, ఏమన్నావు అని నీకేం నాశనకాలం పుట్టింది గిట్ల ఏడిపిస్తున్నావు?
మమ్మీ, డాడీ నా బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కున్నాయి.
నీకేం రోగం పుట్టింది? అలా లేచిన కాడికి వెళ్ళేమో వాను ఉసురు పోసుకుంటున్నావు, మరి ఎందుకు ఏడిపిస్తున్నావు అట్లా? ఓసారేమో లాలీపాపులు గుంజుకుంటున్నావు, ఓసారేమో బిస్కెట్ ప్యాకెట్లు తింటున్నావు, మళ్ళీ ఏమనుకుంటున్నావు ఇంకా? మరి ఎందుకు ఏడిపిస్తున్నావు చెప్పు.
ఏడిపియకపోతే ఏందే మరి? వాడు చాలా బిస్కెట్ వేసుకొని తింటుడు. నేను పైసలు ఇచ్చి నాకు కూడా తీసుకురా పోరా అన్న, తీసుకురాలే, బిస్కెట్ల ప్యాకెట్ గుంజుకున్నా. ఏడిపియకపోతే ఏంది మరి?
ఇంకా మొల్లి అనుకుంటున్నావా షాయిలా బిస్కెట్లు వేసుకొని తిననీకి? వాడిని బిస్కెట్లు తెమ్మంటే వాడు దేనందుకు కోపం వచ్చి వాడిని బిస్కెట్లు తీసుకొని తింటాడట. మరి నేను తిట్టినప్పుడల్లా ఇదే కోపం వచ్చి పని చేస్తే ఏమవుతుంది నీకు?
సరే తీగ, ఇప్పటి నుంచి ఏది గుంజుకొని ఏడిపియతి.
ఇంకా మానం లేక మళ్ళీ ఏడిపియతి గుంజుకొని అని చెప్తున్నావా? ఏయ్ ఏడవకరా, నేను కొడుతుంది బిస్కెట్ ప్యాకెట్. లేవిగా కరువు పనికి పోదాం. ఇంకా కూర్చున్నాడు అట్లనే మానుకోలే. కరువు పనికి టైం అయింది, ఇక పోదాంపా. ఏమైంది?
చెప్పిన కానీ నెత్తిలో తిరుగుతుంది, శాతనైతే లేదని.
అయితే ఇప్పుడు కరువు పనికి రానంటావా ఇక?
అమ్మా ఓషమైతే లేదే, ఇక నువ్వు రమ్మంటే వస్తా, కింద మీద పడుకుంటే ఏం చేయాలి మరి?
ఇక ఓ దిక్కు అక్కనే పడితేవి, ఏమత్తావు తీ, ఉండు సపడేక.
ఏ వస్తా బాయే, మళ్ళీ పనికి రాకపోతే మళ్ళీ నువ్వు తిడతావు. ఎట్నో లెక్క వస్తా పాయ్, ఇక గట్టిన మెల్లమెల్లగా.
అద్దంటున్నా కదా, ఇక నేను ఒక్కదాన్నే పోతుంది, నీకు ఎట్లా సాధనే కాకపాయే. ఆడు పురాణతో కలిసి ఈత పోతారు వాళ్ళు, మనకి ఈత రావు మనవనికి అసలే. వాడిని ఎటు పోనీయకు, ఇంటికానే ఉండతాడు చూడు. ఏమంటానా, వినపడుతుందా?
అమ్మా సరే తీయే, ఎటు పోకుండా మా చూసుకుంటుంది.
సరే మరి ఇక నేను పోయేస్తా కరువు పనికి. ఇక సెల్ఫ్లో 500 పెట్టినా, దవాఖానలో పోయి చూయించుకొచ్చుకో, రాంగేమైనా తెచ్చుకో తిననీకి.
సరే తీయే.
సరేనే, నేను పోరని మా చూసుకుంటే ఎటు పోనీది. అరే, ఎండ బాగా కొడుతుంది, కరెంట్ లేదు, ఫ్యాన్ తిరుగుతలేదు, ఉబ్బరపోస్తుంది. ఇక్కడ చెట్టు కింద పొరగాళ్ళు ఆట ఆడుకుంటారు, పోయి ఆడుకపో.
ఈయన ఉంటాడు డాడీ, నేను పోను.
అరే, నాకు ఈడికే శాతం అయితే లేదు, నన్ను రియకు, ఆ పోరగాళ్ళతో ఆడుకపో చెట్టు కింద.
ఆ బోరగాళ్ళకి నాకు లొల్లైంది డాడీ, నేను పోను.
ఇంకా పోరగాళ్ళతో నీకేం లేదురా?
గా ముంగటిగల్లి పింకీ నా లవర్ డాడీ. రాజుగాడు నా లవర్కి లెటర్ ఇచ్చిండు డాడీ, అందుకే లొల్లైంది. నా పిల్లగా లెటర్ ఇచ్చాడు డాడీ, అందుకే పళ్ళు పళ్ళు కొట్టిన డాడీ, అందుకే పెద్ద లొల్లైంది.
నువ్వు గింత లేవు, గిప్పటి నుంచి ఆడి వరగాలంటే పడుతున్నారా? గువ్వలు వలిగితే ఏమనుకుంటున్నావు కానీ ఇంకా మిడిగుడ్లు వేసుకొని చూస్తున్నావారా? అయినా ఈ రోజులలో అందరు గిట్నే తయారయ్యారు. చిన్నోని కానుంచి పెద్దోని దాకా ఏ పిల్లెంబడి పోవాలి, ఏ పిల్లని చూడాలి, అన్నీ గివే. మరి చదువుకోవాలన్నా బాగుపడాలన్నా అని ఏది లేదు. సరే తీ, వాళ్ళతో ఆడకపోతే ఓ పక్కకు పోయి ఆడకపో. నా మాట విని పోయినావనుకో, నీకు 100 రూపాయలు ఇస్తా.
నిజమా డాడీ, ఇస్తావాయే?
అరే, జెర్సేపు ఆడుకొని రాపోరా, ఇస్తా పో.
సరే సరే డాడీ.
పోరడు ఆడుకొని పోయిండు, నా పెళ్ళాం కరువు పనికి పోయింది. నాకు జ్వరం వచ్చిందని నా పెళ్ళాం 500 ఆడున్నాయి, ఇంట్లోన్నాయి అని చెప్పింది. రైట్, ఇప్పుడు తీసుకొని పోతా, మందు తెచ్చుకుంటా, కోడిగుడ్లు తెచ్చుకుంటా, ఆమ్లెట్ వేసుకొని తింటా. నా పెళ్ళాం వచ్చే వరకు మళ్ళీ జ్వరం వచ్చినట్టు సపరేట్గా వండుకుంటా. ఓకే. ఐబీ అడిగితే లేదట, ఓసికోటరు ఇచ్చిర్రు. ఈ ఊళ్ళలో మళ్ళా ఎక్కువ రేటు పెట్టరు, తాగరని తక్కువ రేటు అమ్ముతున్నట్టు. ఈ మందు తెచ్చుకొని ఆమ్లెట్ వేసుకునే వరకు గీ టైం అయింది. కరువు పనికి పోయి అటు పోయి ఇటు వస్తుర్రు. నా పెళ్ళాం వచ్చింది అనుకో, అమ్మ ఈ బల కొడుతుంది. డబ్బున తాగి తిని నా పెళ్ళాం వచ్చే వరకు జ్వరం వచ్చినట్టుగా వండుకోవాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. మంచిగానే కుదిరిందిరా అట్టు, కమానే వేసుకున్నా. అవ్వ, కచ్చ తాగడు అలవాటు అయిందేమరో. మెల్లమెల్లగా నీళ్ళు పోసుకుంటూ అలవాటు చేసుకోవాలి. ఇవాళ పొద్దుగాల కూసింది అనుకో, ఓసి తాగుడు బంద్ అవుతుంది ఆయనత. నీకు పెళ్ళాం లేనప్పుడు మందు తెచ్చుకొని ఆమ్లెట్ వేసుకొని తింటే ఆ కిక్కే వేరు. అక్కడ నేనట ఎండలో కరువు పని పోవన్నట, ఆ పనే నాకు చేత కదా. ఇట్లా ఇంటికాడ ఉండి మంచిగా తాగి పంటే ఇది చేతనవుతుంది మనకు. ఏ చేతనైతే గా పని చేయాలి. కరువు పనికి ఒక్కరు పోతే సరిపోదా? అయినా కానీ జీవితం అంటే కష్టపడుడేనా? ఏదో ఉన్ననాడు తినాలి, లేనాడు వండాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలి. నా పెళ్ళానికైతే ఎంజాయ్ చేసుడే తెలియదు. ఎప్పుడు పని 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 చేయను, నేను సుఖపడుతున్నాగా.
నడు వాడుకో, నడు నడువు నువ్వు. ఎండల ఎండల ఎండలు ఎటు తిరగమైనా ఇంటికన్నే ఉండమని చెప్పలేదు నీకు?
నా పెళ్ళం మాట వినబడుతుంది.
చెప్పిందా లేదా నీకు? ఈత వస్తుందా? నువ్వు షెర్లకు పోయినావా? అవేమరా చెప్పు. ఏడతాండు నల్లి ముఖం వేసుకొని.
నా పెళ్ళం తొందరగా వస్తుంది అనుకుంటే మరి ఇంత తొందరగా వచ్చింది ఎవరు? మూతేది మా ఇప్పుడు ఏడ పెట్టాలి? ఇంట్లో పెడితే దొరికిపోతా, పిచ్చి కొట్టు కూడా వస్తుంది నా పెళ్ళం. ఓ పని చేస్తా, రగ్గు కింద కప్పుకొని. అయ్యా
నిన్ను కాదురా, మీ అయ్య నానాలి. మీ అయ్యకు సిగ్గులేదు ముందుగాల. వాడుకున్నాడు. ఓ మనిషి, ఏంది ఏమో గునుగుతున్నావు? ఏం చెప్పినా ఈ పోరని చూసుకోమన్నానా? గట్లిసి పెట్టినవేంది? చెర్ల గోదురు చేపలు పట్ట, అది ఎంత లోతు పాడైందా చెరువు? ఏమన్నా జరగరని జరిగితే ఏమని లాగమైతుంది? సోయిందా కొంచెమన్నా నీకు?
అవ్వా, నా పానమైన నా చేతులు లేదంటే గాని కావాలేడు నేను. ఊరిపోడా, గా చెట్టు కిందనే ఆడుకోమంటారా? ఎటో పోతే ఇప్పుడు మీ అమ్మతో మాటలు పడబెడితే నా పానమే కింద మీద అవుతుంది.
వాడుకో, చెప్పినట్టు కదా చెట్టు కింద ఆడుకోమని. ఏం చేసినావు? ఇంకా చెర్ల చేపలు పట్ట పోతున్నావా నువ్వు? ఇంత ఇంత ఉన్నాను ఇంకా నాడు ఇంట్లో నాడు. మళ్ళా ఇంట్లోకి వెళ్ళినావంటే ఖాళీ కొడతా, వాడుకో. ఏంది నీ సంగతి ఏంది? గా సెల్ఫ్లా 500 ఉన్నాయి, పోయి దవాఖానలో చూపించుకోమని చెప్పినా కదా. ఓ పోరాను, నేను ఎత్తుకోయి చూపించ నీకు.
నీ అమ్మ సూయించుకున్నానే, రెండు సూదులు ఇప్పించుకున్నా, ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అయితే లేదు.
ఏమన్నా తింటేనేమో తక్కువ అవుతుంది, కడుపులో పోయింది ఆసరా కావాలి కదా సాధగానికి.
నీ తిండి పాడుగాను, ఏం తిన బుద్ధి అవుతలేదే. జెర్సే పొరుగుతా, అదే తక్కువ అవుతుంది.
ఏం తినకపోతే ఎట్లా శాతం అవుతుంది? ఇంకా రవ్వ తీసుకొచ్చి ఉప్మా వస్తుంది ఇంత.
నీ అక్క నాకు ఏదో ఏది తిన బుద్ధి అవుతలేదే.
సరే తిమ్మరిగా ఇంట్లో వండుకోక బయట ఎందుకు వండుకున్నావు?
నీ అమ్మ ఇంట్లో ఒక్కటే తిరుగు ఉబ్బరపోస్తుంది, కరెంట్ వస్తుంది పోతుంది, ఈ బయట చల్లగా గాలి వస్తుంది, అందుకే ఇక్కడ పడుకున్నా.
నేను చెప్తే విన్నావా నా మాట? ఆ మందు తాగకయ్యా తాగక ఎన్నిసార్లు మొత్తుకున్నా, తాగేటో నువ్వు మరి నీళ్ళన కలుపుకుంటావా అంటే అట్లా కాదు, కచ్చ మందు అట్లనే తాగుతావు. ఇప్పుడు అది చేయబట్టే జ్వరం వచ్చే, ఇంత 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 పానం నష్టం అవుతుంది.
నీ అమ్మ ఎక్కడి మంది, ఎన్ని రోజులే బంద్ చేసి నేను? నెల రోజులు అవుతుంది బంద్ చేసి, మొత్తమే ముడతలేను.
ఏంది నీళ్ళవుతుందా నువ్వు బంద్ చేసి? అది నేను నమ్మన్నా?
నీ అవ్వ నీ మీద ఒకటే, నెల రోజులే మందు బంద్ చేసి.
సరే తీగ తెరిసే పండుకో, తక్కువ కాకపోతే అప్పటికి మళ్ళీ పోదాం దవాఖానలకు.
ఇదేంది ఆమ్లెట్ల వాసన వస్తుంది? అవును, ఇంట్లో అంత కోడిగుడ్ల వాసన వస్తుంది, ఏమన్నా ఆమ్లెట్లు వేసుకున్నావు నువ్వు?
ఏ ఈ జ్వరం వస్తే కాసు తింటారే, ఇంకా ఎనికింటలో ఆమ్లెట్ వేసుకురేమో, ఆ కిటికీలకి వెళ్ళి ఆసన వస్తుంది, నేను ఎందుకు వేసుకుంటా?
ఆహా, ఈ వాసన వెనకింట్లది కాదు, మన ఇంట్లో ఎత్తనే వస్తుంది అనిపిస్తుంది. ఈ కోటలు మూతేంది కొత్తగా?
ఏ ఇప్పటిదాకా పోరగాళ్ళు ఆ కోటర్ మూతలతో ఆ డెక్కన్ మూతలతో ఆటలాడిరే, ఆ బెచ్చతో కొడితే ఈడ వచ్చి పడ్డట్టుంది.
ఆహా, అంతేనా? నీ ముఖం చూస్తే నాకేదో తేడా కొడుతుంది.
ఏం తేడా కొడుతుంది? ఏ నేను జ్వరం వచ్చే ఉన్నా.
అంతేనా? మరి ఈ చెద్దరు కింద ఏం దాచిపెట్టినావు? ఏమో ఉన్నట్టుంది, ఏంది అది?
ఏ ఏం లేదే, ఏం లేదు.
లేదు లేదు, ఏమో ఉంది. లేవు.
అరే ఏం లేదే.
అవ్వా, నీ మాసిన ముఖంలో చెప్పు, నీకు జ్వరమే వచ్చే. ఆ మందేంది, ఆమ్లెట్ ఏంది?
నాకు జ్వరం రాలేదే.
జ్వరం రాలేదా? మరడ కక్కుకుంటివి కదా.
అది పెరుగు కలిపిన బువ్వనే, అది పెరుగు కలిపిన బువ్వనే.
పెరుగు కలిపిన బువ్వనా? మరెందుకు ఇంతగా నాటకం ఆడినావు?
ఏం లేదే, నాకు పని చేత కాదు, కానీ నువ్వు ఎండలో కరువు పనికి దొరకపోతావని అట్లా చేసింది.
మరి కోడిగుడ్లకు ఆ మందుకు పైసలు ఎక్కడి నీ దగ్గర?
నువ్వే నా పాటికి నేను పని తప్పించుకుందామని జ్వరం వచ్చినట్టు యాక్టింగ్ చేసిన. నువ్వు 500 ఉన్నాయి పైసలు తీసుకొని దవాఖాన పోమన్నావు. ఏ నా పానం ఆగుతుందా? పోయి మందు తెచ్చుకున్నా, పోయి మందు తెచ్చుకున్నా.
నీ నల్ల ముఖంలో చెప్పు, పని చేతకాక ఇంటికాడ వండి పైసలు ఖర్చు పెట్టి, పైసలు ఖర్చు పెట్టి మందు తాగుతావా నువ్వు?
వద్దు వద్దు
మందు తాగుతావా? లేవు లేవు, వీడికి లేవు లేవు.
వద్దు తాగను.
నువ్వు నిన్ను ఎత్తబోను. నీ అడ్డమైన మందు తాగి నాశనం నాశనం చేస్తాను సంవత్సరం అంతా. లేవు లేవు, నువ్వు లేవు, వీడికి లేవు, నడు.
అబ్బా వద్దే.
ఇంకా నేను మందు బంద్ చేసి నెల రోజులు అవుతుంది పెళ్ళామా అని నా మీద కొట్టేసినావా నువ్వు? ఇంట్లోకి వెళ్ళి నడు నువ్వు చక్కగా. ఇంట్లోకి వస్తే కాలు ఇరగకూడదు బిడ్డ. నేను నడు నడు, నిన్ను ఎత్తుకపోను. ఏమని కొంపలు ముంచామని ఇట్లా చేసి?
ఉండే, నా టైం వచ్చినప్పుడు నీ సంగతి చెప్తా.
ఏంది నా సంగతి చెప్తావా? ఏం చెప్తావు నువ్వు? నీకు పని శాతం అవుతుందా, పంట శాతం అవుతుందా? మంచిగా తిని తాగనీకి మోపైనవు. నీ నల్ల ముఖంలో చెప్పు. ఇంకా ఏనంట సంగతి చెప్తారట. గిటున్న పుల్ల కట్టు పెట్టవు, తాగి తిననీకి ఉండమంటూ ఉంటావు మంచిగా. నడు ఈడికెళ్ళి.
ఛీ, పెళ్ళాం చేతుల తన్నులు పడ్డాను, ఊరంతా ఇజ్జత్ పాయ్. నా పాటికి నేను పని తప్పించుకుందామని జ్వరం వచ్చినట్టు యాక్టింగ్ చేస్తే నువ్వే దవాఖాన చూయించుకోమని 500 ఇస్తివి. నాకు ఆగకనే మందు తెచ్చుకొని తాగితే గాయంత దానికి నన్ను పొట్టు పొట్టు కొడితే ఇజ్జత్ తీసినట్టు. మళ్ళగా పోరడు నాకు చెప్పకుంటే సెలరలేకపోతే నేనే పంపించినట్టు కొడితివి. నువ్వు ఏ పోరని అడ్డు పెట్టుకొని నన్ను కొట్టినావో వాడిని అడ్డు పెట్టుకొని నీ సంగతి చూస్తాగు. హలో, ఏడున్నావురా? ఏం లేరా, మా సుట్టపోడు ఒకడు ఊరేసుకొని చచ్చిపోయాడు. ఆ సావుకాడికి పోయి రావాలి, చీకటి అయ్యేటట్టుంది మళ్ళీ. అయినా కానీ బుడ్డోడు ఉన్నాడు గారా, ఆ ఊరేసుకొని చచ్చిండు. గాడికి తోలుకపోవడు ఎందుకు, మీ ఇంటికాడ తోలిపోతా. తొందరగా వస్తాం, మళ్ళీ సాయంత్రం వరకు వచ్చి తోలుకొచ్చుకుంటారా? తోలిపోవన్నా మరి? ఆ, ఆ, తొందరనే వస్తాం. ఆ, సరే మరి తోలుకొస్తాం మరి. ఆ, సరే. అరే పోరడు గిన్నె ఉండగా. అభి, అరే మళ్ళొద్దా?
ఎడుగు డాడీ?
చుట్టాల ఇంటికి రా. అరే నేను పక్కల రొక్కలు ఇంటికాడ తోలి వస్తా, సాయంత్రం దాకా ఏడవద్దు, ఉండాలి.
నేను ఎడుస్తా డాడీ, నేను ఉండా.
అరే నీకు డబ్బడి గోటీలు కొనిస్తారా?
సరే డాడీ, ఉంటా.
సరే. ఏమే ఉన్నావా? ఒకసారి బయటికి రా.
ఏంది?
అన్నం వేసుకురా.
నువ్వేమన్నా బయట పెద్ద కటం చేసి వచ్చినావా? రోడ్డు మీదనే తిరిగింది, పోయి వేసుకోపో.
పైసలు సంపాదిస్తేనే మనిషికి విలువ. అన్ని రోజులు ఒక తిరుగు ఉంటాయా? చూస్తా. పోరడేడే సప్పుడు లేదు.
గీనేనో ఉంటాడు, చెట్టు కింద ఆడుకుంటుండేమో.
పోరని కనిపెడుతుండు. నిన్న పక్కన ఈతకు పోయి ఇద్దరు పోరగాళ్ళు చచ్చిపోయారట.
అవునా? గీన చెట్టు కింద గోటీలాడతాను వేయండు, తోలుకత్తాగు. అయ్యో, అందరు పోరగాళ్ళు ఉన్నారు, మా పోరడే కనబడతలేడు, చెట్టు కిందనే ఉంటాండే. ఎటు పోయినట్టు ఈడు? అభి, వాడు కనబడతలేడు, గీ చెట్టు కిందనే ఆడుకుంటా అన్నాడు, ఇప్పుడు చూస్తేనేమో కనబడతలేడాడా.
నీకు పెయిల భయం లేదే, ఇంటికాడ ఉండి పోరని చూసుకోవే.
నేను ఆ ఇంట్లో పని బయట పని చేసేసరికి వాడు అవతల పడ్డాడు. నేను ఎప్పుడు చూసేది ఉండే? అయినా నువ్వు ఖాళీగానే ఉంటావు కదా, మనం చూసుకుంటే ఏమో.
నీకు బాగా సులుకనాయనే. అయినా నేను పని పడలేకపోయినానే, పని తేలాడుకొని పోయినా. ట్రాక్టర్ నడప నెలకు 18,000 అట. నేను పని మీద పోయినా, నువ్వు ఇంటికాడ నువ్వు కరెక్ట్ చూసుకోవాలి కానీ, నేను నిన్న సరిగ్గా చూడకపోతే తిర్ర మర తిడితే కానీ ఇవాళ నీ బుద్ధి ఎటు పోయిందే?
తప్పే గాని జర పోయి చూద్దాం పా ఎటు పోయిండో.
తప్పైంది అనగానే అయిపోతాదే. అదే నన్ను అయితే కొడతావా?
ఇప్పుడు ఏంది, నన్ను కొట్టాలి గంతే కదా, కొట్టు. పోరన్నది దేవుళ్ళు అడదాం పాజేరా.
పోరగాళ్ళు పోరగాళ్ళు కలిసి చెర్ర పండి పోతురు, వానికేమన్నా కావాలి సీరి బొంద పెడతా. పని అడుగు తెలాడదాం.
అభి అభి ఏడున్నారా? అరే అభి, కింద ఆడకట్టు మొత్తం లెంకొచ్చిన ఏడ కనబడతలేడు.
అయ్యో ఎంత పని చేసినవే, ఇంటికాడ ఉన్న పోరని చూసుకోవే. ఓ పని చేద్దాం, ఆ చెల్లరకన్నా లేకపోతే పోరగాళ్ళతో సంపల గీతకన్నా పోతాడు, చూసేద్దాం పదవాడు.
అబ్బా.
దా. భయం ఉందా? భయం ఎంత పని చేసినారు ఇంటికాడ? ఇంటికాడ ఇంత భయం, ఇంత భయం ఉందా? కొట్ట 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 కొడతావు. ఇంటికానుండి పోరని చూసుకోమంటే ఏటో ఇచ్చి పెట్టినావు. ఉన్నొక్క కొడుకు ఎట్లా చూసుకోవాలి? ఇప్పుడు ఏడ తేలాడికి వస్తావు? గా పక్కులు ఈత పోయి ఇద్దరు పోరగాళ్ళు పడి చచ్చిపోయారు సెలవాడి. భయం ఉందా? ఉన్నాడే ఒక్కడు, మరి ఎట్లా చూసుకోవాలి? ఊరంకి ఏమన్నా కావాలి అప్పుడు చెప్తాను నీ సంగతి. చూసుకుంది
నేనేమన్నా కావాలని పెట్టినా?
కావాలని కాదే, ఏం పని చేసినావే? పోరం దగ్గరనే నువ్వు ఉన్నది, గింత భయం లేదా నీకు?
వాడు గట్ల పోతాడని నేను అనుకుంటున్నా. ఎప్పటి లెక్కనక చెట్టు కింద ఆడుకుంటుండేమో అనుకున్నా. వాడు ముంగోల ఈడ మునిగాడ తేలుతాడు వాడు. వానికి ఎట్లా నేను కావాలంటా.
ఇంకా చేసిందంతా చేసి ఏడుస్తున్నావు ఊకో. అంతటి తేలాన్ని గా మీరాడకడికి తేలాలి నువ్వు అటు పో. నేను గా ఊరు అవతల చెట్ల కింద కింద ఆడుతున్నా చూసి వస్తా, నడు.
ఇకటి 100 రూపాయలు. ఇగో ఏడికి పోయినవరని మమ్మీ అడిగింది అనుకో, ఇంకా ఊరవతల చెట్ల కింద ఆడుతుంటే డాడీ తోలుకొచ్చిందని చెప్పు. మళ్ళీ వేరే ఊళ్ళో డాడీ వాళ్ళ దోస్తులు ఇంటికాడ దించి వచ్చిందని చెప్పకు, సరేనా? ఆ, దిగు. పా.
అయ్యో.
నడు నడు.
ఏడు దొరికిండు?
వీడు ఊరవతల చెట్ల కింద ఆడుతుండే, మనమేమో ఊరంతా దేలాడుకుంటే టెన్షన్ పడుతున్నాం. అరే మళ్ళా నువ్వు తిరగబోయావనుకో నీ కాళ్ళు ఇరుగొడతామనుకుంటున్నావు, కానీ ఇంట్లోకి నడు. ఓరు అనుకున్నావు ఆరేస్తే.
ఏడికి పోయినవురా? చెప్పి పోవాలి కదా బయటకు పోతే. నువ్వు గీన్నే ఆడుకుంటున్నావేమో అనుకున్నాం, ఊరంతా లెంకినాం నీ గురించి.
మమ్మీ, 100 రూపాయలు.
100 రూపాయలు ఎక్కడిరా?
డాడీ పక్కులు రే వాళ్ళ దోస్తుల ఇంటికాడ దించొచ్చిండు. ఆడు ఉన్నందుకు నాకు 100 రూపాయలు ఇచ్చిండు.